DeputyCM Kalyan గారి పాలన ఎలా అనిపిస్తుంది?
అన్న- ఆ ఒక పవర్ స్టార్ గురించి ఇంకా చెప్పలేమన్న. పాలన అంటే సూపర్, నెక్స్ట్ లెవెల్ ఇంకా.
జగన్, పవన్ ఇద్దరిలో ఎవరు బెస్ట్ లీడర్ అనుకోవచ్చు?
పవన్ అన్న.
ఇప్పుడు వరకు జరిగిన పాలనలో మీకు ఎక్కువగా ఏం నచ్చింది?
pawankalyan గారు ఆ మొత్తం గిరిజన ప్రాంతాలు అలా ఆ సైడ్ మొత్తం డెవలప్మెంట్ బాగు బాగా చేస్తున్నారు అన్నమాట.
మన DeputyCM Kalyan గారి పైన మీ ఒపీనియన్ ఏంటి?
చాలా బాగా చేస్తున్నారు. నచ్ నచ్చింది చాలా బాగా.
పాలన నచ్చిందా అండి?
పూర్ పీపుల్కే కానీ ఎవరికే కానీ వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, మాట్లాడతాడు, అన్నీ చూస్తాడు. ఎవరికైనా ఆడపిల్లలకి అన్యాయం జరిగితే చూడలేడు. సో అండ్ సో అన్నీ చూస్తున్నాం కదా ఇప్పుడు వీడియోస్ అన్నీ.
స్టూడెంట్స్కి మంచి చేస్తున్నారు. అటువైపు ఆ, రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికైనా ఆ, ముందుగా వస్తున్నారంటే ఇంకా pawankalyan అన్న.
డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు, ఒక్క పైసా డబ్బులు తీసుకోవట్లేదు, ఇంకా ప్రజలకే పెడుతున్నారు, ఎలా అనిపిస్తుంది అన్న?
అదైతే మంచిగానే ఉందన్న. ఏ ఒక్క రాజకీయ నాయకుడు కూడా వాళ్ళ డెవలప్ చేసుకొని తర్వాత నెక్స్ట్ అయినా చేయాలని ఉంటారు. కానీ pawankalyan గారు అయితే మాత్రం ఒక రూపాయి ఆశించట్లేదు. కా- కావాలంటే ఆయన రూపాయే తీసి ప- పెట్టడానికి రెడీగా ఉన్నారు.
ఫ్రీడమ్ ఫైటర్స్లో కళ్యాణ్ గారిని చూస్తే మీకు ఎవరు గుర్తుకొస్తారు?
ఆ, భగత్ సింగ్.
ఏ సందర్భాన అని అనిపించారు కళ్యాణ్ గారు భగత్ సింగ్ అని?
అంటే ఇప్పుడు ఒకటి చేయాలన్నా ఫస్ట్ ముందుగా వెళ్ళాలన్నా భయపడ భయం లేకుండా అయినా ఫస్ట్ ఆయన వెళ్ళిపోతారన్న.
DeputyCM Kalyan గారి పాలన ఎలా అనిపిస్తుంది?
చాలా అద్భుతంగా ఉందన్న. మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగుకు ముందు ఆ పథకాలని ఈ పథకాలని చాలా అక్రమాలు అన్యాయాలు చాలా జరిగాయి, చాలా దోపిడీలు జరిగాయి. చాలా విశాఖపట్నంలో కానీ ఇక్కడ ల్యాండ్తో పోల్చుకుంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డే డిప్యూటీ సీఎంగా pawankalyan గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత మన రాష్ట్రంలో ఆయన శాఖ పరంగా పంచాయతీరాజ్ శాఖ ప్రకారంగా పంచాయతీలకి చాలా నిధులు మంజూరు చేయడం జరిగింది.
ఓకే, అదర్ రాజకీయ నాయకులకి కళ్యాణ్ గారికి డిఫరెన్స్ ఏంటన్నా?
అదర్ నా ఇప్పటి వరకు చూసిన రాజకీయ నాయకులకైతే వాళ్ళు రూపాయి తీసుకోవడమే కానీ ఏదైనా ఇప్పుడు జగన్ pawankalyan గారిని చూసుకుంటే అప్పటికి ఇప్పటికి ఆయన రూపాయి ఇచ్చే స్థితిలోనే ఉన్నారు. ఆయన సొంత డబ్బు సొంతంగా సినిమాలు చేసుకొని ఆయన ఇవ్వడం జరుగుతుందన్న.
ఓవరాల్గా pawankalyan, జగన్ ఇద్దరిలో బెస్ట్ లీడర్ ఎవరన్నా?
బెస్ట్ లీడర్ వచ్చేసరికి పవన్ కళ్యాణే అన్న. ఎందుకంటే ఆయన సమస్య అధికారంలో లేనప్పుడు కానీ అధికార అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రజలకి ఎలాంటి సమస్య ఉందనేది ఆయన ఎప్పుడూ తప్పించిపోతాడు. ప్రజలు ప్రజలు ఆయన కుటుంబం కంటే కూడా ఆయన కుటుంబం అందరూ జగన్ కానీ చంద్రబాబు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళ కుటుంబంతో ఉంటాడు. pawankalyan ఆయన ఆయన తన కుటుంబాన్ని ఇక్కడ వదిలిపెట్టేసి ఒక ఒంటరి జీవితంగా ప్రజల కోసం బతుకుతున్నాడు అన్న. ఆయన మంచి లీడరు.
ఫ్రీడమ్ ఫైటర్స్లో ఎవరు గుర్తుకొస్తారు మీకు కళ్యాణ్ గారు?
అబ్జల్యూట్లీ భగత్ సింగ్ గుర్తుకొస్తాడన్న. ఆయన విప్లవ పోరాటం, భగత్ సింగ్ గారు మన స్వాతంత్రం కోసం ఎట్లయితే పోరాడాడో అట్లానే ఇప్పుడు మన ప్రజల కోసం ఎంతో పట్టుదలతో పోరాడుతున్నాడన్న, ఆయన సమస్యలు ప్రజల సమస్యలు తీర్చడానికి కోసం.
pawankalyan పాలన ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందన్న.
ఏం నచ్చింది బ్రో?
ప్రజలకు సేవ చేయడం.
ఓకే, కళ్యాణ్ గారిలో మీకు నచ్చే క్వాలిటీ ఏంటన్నా?
హ్యుమానిటీ, సేవ చేయడం.
జగన్, పవన్ ఇద్దరిలో ఎవరి పాలన బాగా నచ్చింది?
నాకైతే pawankalyan.
కళ్యాణ్ గారు, మోడీ గారు కూడా బాగా ఇష్టపడే వ్యక్తి కళ్యాణ్ గారు, ఎలా అనిపిస్తుంది అన్న?
బాగుంది అన్న, హ్యుమానిటీ మంచితనం బాగుంది కాబట్టి ఒ- ఒప్పుకుంటాం.
ఓవరాల్గా pawankalyan గురించి ఒక ముక్కలో ఏం చెప్తావు?
మంచి మంచి పర్సన్, బాగా సేవ చేస్తాడు ప్రజలకి.